సాధారణంగా ఎవరైనా పాము కాటేస్తే చాలా భయపడిపోతారు. వెంటనే ఆసుపత్రికి పరుగులు తీస్తారు. కానీ ఓ వ్యక్తి తనను పాము కాటేస్తే తిరిగి పామును అతను కాటేశాడు. ఈ క్రమంలో మనిషి కరిచిన పాము చనిపోయింది. పాము కరిచిన మనిషి మాత్రం బ్రతికే ఉన్నాడు. ఈ విచిత్ర సంఘటన బీహార్లో చోటు చేసుకుంది. జార్ఖండ్కు చెందిన సంతోష్ లోహర్ అనే ముప్పై ఐదేళ్ల యువకుడు రైల్వే కార్మికుడు. బీహార్లోని నవాడా జిల్లా రాజౌలి పరిధిలో ఉన్న ఓ అడవి మధ్యన జరుగుతున్న రైల్వే ట్రాక్ నిర్మాణ పనుల్లో సహచరులతో కలిసి పనిచేస్తున్నాడు. గత మంగళవారం రాత్రి పని ముగించుకుని నిద్రపోయేందుకు సిద్ధమవుతుండగా ఓ పాము అతన్ని కాటేసింది. దాంతో లోహర్ వెంటనే పామును పట్టుకుని రెండుసార్లు గట్టిగా కొరికాడు. పాము చచ్చిపోయింది. మరోవైపు ఈ విషయం తెలియగానే అధికారులు, సహచరులు అతన్ని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. రాత్రంతా చికిత్స అందించిన అనంతరం మర్నాడు ఉదయానికి అతను కోలుకున్నాడు. ఇలా ఎందుకు చేశావని అడిగితే, ఎవరినైనా పాము కరిస్తే వెంటనే దాన్ని పట్టుకుని రెండుసార్లు కొరికితే దాని విషం మన శరీరంలోకి ఎక్కదని, తిరిగి ఆ పాములోకే వెళ్ళిపోతుందని తాము నమ్ముతామని, తమ గ్రామంలోని వారంతా ఇలాగే చేస్తామని చెప్పాడు. అందుకే తాను పామును రెండుసార్లు కొరికానని తెలిపాడు. అయితే సకాలంలో ఆసుపత్రికి చేర్చడం వల్ల అతను ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడని అధికారులు, సహచర సిబ్బంది తెలిపారు. అయితే ఏ రకమైన పాము అతన్ని కాటేసిందో మాత్రం తెలియరాలేదు. కానీ స్థానికులు మాత్రం ఆ పాము విషపూరితమైంది అయ్యుండదని భావిస్తున్నారు. ఒకవేళ విషపూరితమైన పాము కాటేసి ఉంటే లోహర్ పరిస్థితి ఇలా ఉండేది కాదంటున్నారు.